హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం garlic creamy omelette ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అందరూ నార్మల్ ఆమ్లెట్ని, ఫ్లఫీ ఆమ్లెట్ని ట్రై చేసి టేస్ట్ చేసింటారు కదా. అలా కాకుండా ఇలా కొత్తగా గార్లిక్ క్రీమీ ఆమ్లెట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆమ్లెట్ని చేసుకున్న ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఎవరైనా చేసేయచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఆమ్లెట్ని సైడ్ డిష్గా కానీ లేదంటే ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత టేస్టీ అయిన ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 3 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎక్కువ మందికి ఆమ్లెట్ని చేసుకోవాలంటే ఇంకొన్ని ఎగ్స్ ఎక్స్ట్రా వేసుకోండి. అన్నీ ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon chilli flakes, 1 teaspoon ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. మీకు omelette కలర్ఫుల్గా కనిపించాలంటే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. నేనైతే ఇక్కడ పసుపు ఏం వేయట్లేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ బటర్ వేసుకుని కరిగించుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసుకున్న ఎగ్ బ్యాటర్ని వేసేసుకోవాలి. దీన్ని అప్పుడే కదల్చకుండా 30 సెకండ్స్ పాటు అలానే వదిలేయాలి. 30 సెకండ్స్ తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్లోగా అనుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా ఇలా ఫోల్డ్ అయ్యేటట్టు చేసుకోవాలి. దీన్ని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అంతా దగ్గరకు అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పీసెస్గా కట్ చేస్తున్నట్టుగా ఇలా అనుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని వేరే బౌల్లోకి వేసుకుందాం.
నెక్స్ట్ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ బటర్ వేసుకొని కరిగించుకోవాలి. బటర్ కరిగిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న గార్లిక్ 1 టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గార్లిక్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గార్లిక్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న ఆమ్లెట్ను వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. అంతే అండి, garlic creamy omelette ready. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎప్పుడూ ఒకే రకమైన ఆమ్లెట్లు ఏం చేసుకుంటాం చెప్పండి, అందుకని ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న దీనిని సైడ్ డిష్గా కానీ లేదంటే ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching.